హలో అందరికీ, పెసరపప్పు పొడి కర్రీ అండి. అంటే విడివిడిగా పప్పు వచ్చేలాగా ఎలా చేసుకుంటామో చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఒక కప్పు పప్పు తీసేసుకొని మంచిగా కడిగేసుకొని అట్లా వాటర్లో నానబెట్టేసుకోవాలి. కర్రీ వండుకోవడానికి ముందు గంట ముందు నానబెట్టేసుకోండి. ఉల్లిగడ్డలు మిరపకాయలు రెడీ చేసి పెట్టుకున్నాం. కొంచెం చింత చిగురు తీసుకున్నానండి, అంతే క్వాంటిటీ కరివేపాకు. ఎల్లిపాయలు ఒక 10 తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఒక గిన్నె తీసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు ఫస్ట్ వేసుకుందాము. ఆవాలు వేగినాక జీలకర్ర వేసుకుందాం. నెక్స్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసి అది వేగాక మిరపకాయలు వేసుకుందాం. మిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాం. ఉల్లిగడ్డలతో పాటే కరివేపాకు కూడా వేసేసుకొని చింత చిగురు కూడా యాడ్ చేసుకుందాం. ఒకటి తర్వాత ఒకటి అలా వెంట వెంటనే వేసేసుకొని ఉల్లిగడ్డలతో పాటు వేయించేసుకుందాం. అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఉప్పు వేసుకోండి కొంచెం, కర్రీకి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకోండి. సో అన్నీ వేగిపోయాక నెక్స్ట్ పసుపు వేసుకోండి. ఆల్రెడీ మనం ఎల్లిపాయలు బాగా వేసాం కాబట్టి అల్లం అవసరం లేదు. పసుపు వేగిపోయాక నానబెట్టుకున్న పప్పు వేసేద్దాం. పెసరపప్పు పెసరపప్పు మొత్తం వేసేసి కలుపుకుందాం. క్యాప్ పెట్టుకోవడంలో ఇప్పుడు ఇలా లోపలికి ఒక గిన్నెలాగా ఏదైనా ప్లేట్ ఉంటే ఆ ప్లేట్ పెట్టేసుకొని దాని మీద మంచినీళ్ళు వేసుకోండి. ప్లేట్ కూడా ఖరాబ్ కాదు, మంచినీళ్ళు పోసుకొని పెట్టేసుకోండి. కాసేపు అయినాక అంటే కొంచెం కొంచెం గ్యాప్స్ ఇస్తాం కదా, మనకి అర్థమైపోతుంది అది వేగుతున్న టైము. తీసేసుకొని కాసేపు అయినాక అలా కలిపేసుకోండి. మంచినీళ్ళే పోసుకుంటాం కాబట్టి ఒకవేళ మిస్ అయినా ఏం కాదు, కొన్ని మాత్రం పడితే ఏం కాదు. సో అడుగు అంటలేదు చూడండి. కొంచెం ఉప్పు వేసుకోండి, కారం, కొంచెం ధనియా పౌడర్.
అన్నీ వేసేసుకొని కలుపుకుందాం. సో అలా కలుపుకొని ఒక టీ గ్లాస్ నిండా వాటర్ పోసుకుందాం.
మమ్మీ, ఒక్క నిమిషం.
సో అట్లా వాటర్ పోసేసుకొని టీ గ్లాస్ నిండా, ఇంకొన్ని ఎక్కువైనా పర్లేదు, మంచిగా ఉడుకుతుంది పప్పు. కొత్తిమీరకు వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత, మీకు నచ్చినంత కొత్తిమీరకు కూడా వేసేసుకొని కలుపుకుందాం. కలపడం అంటే జస్ట్ అట్లా స్ప్రెడ్ చేసుకోండి, పైన పైన స్ప్రెడ్ చేసేసుకొని. సో కొత్తిమీరకు అట్లా మొత్తం పరిచేసుకొని ఇంతకుముందు మనం పెట్టుకున్న సేమ్ ప్లేట్ పైన వాటర్ పోసుకొని పెట్టేసుకోండి. ఒకసారి కాసేపు అయ్యాక తీసేసి ఒకసారి కలుపుకోండి. చూడండి అడుగు అంటలేదు, పప్పు కూడా మంచిగా ఉడికిపోయినాయి, వాటర్ కూడా ఇంకిపోయాయి. pesarapappu fry లాగా చాలా టేస్టీగా ఉంటుంది. వంటలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks అండి వాచ్ చేసినందుకు.